గురించి అన్ని కూడా సవివరంగా మీ గౌరవ శాసనసభ్యులు విపులంగా వివరించడం జరిగింది. మళ్ళీ నేను అదే ప్రస్తావించకుండా ఒకటి మాత్రం వాస్తవం, మనందరి అదృష్టం ఈనాడు 65 సంవత్సరాల తర్వాత, సుమారు 70 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా మరలా మన పాలమూరు ముద్దు బిడ్డ, అంటే 70 సంవత్సరాల కింద గూడూరు రామకృష్ణారావు, 70 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మన పాలమూరు జిల్లా ప్రజల అదృష్టం. అందుకే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకైనట్టుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన పాలమూరు జిల్లాకి పెద్దపీట వేసే కార్యక్రమం చేసినట్టు పూర్తి విషయాలు ఉంది. అందులో భాగంగానే చాలా అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉంటే నాకు తెలిసి సుమారుగా 10-12 నియోజకవర్గాల్లో ఒక్కొక్కటి 100 నుంచి 150 కోట్ల రూపాయలతోటి ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా అన్ని కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను రైతు సోదరులకు, పార్టీ నాయకులు, కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎట్లా ఉందంటే ఇంగ్లీష్లో గోబెల్స్ ప్రచారం అంటారు. అంటే ఒక అబద్ధాన్ని 10 సార్లు గట్టిగా మాట్లాడితే అదే నిజమని నమ్మేటువంటి ప్రమాదం ఉంది. ఈ రోజున ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అంటే ఇతర పార్టీ నాయకులు ఏం మాట్లాడుతా ఉన్నారు? ఏమైనా మీరు ఏడాది అయింది అధికారంకి వచ్చి ఇంకా రైతు రుణమాఫీ పూర్తి చేయలేదు, ఇంకా రైతు భరోసా ఇస్తలేడు, ఏం చేస్తున్నారా అని మాట్లాడతారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే కూడా ఒక కుటుంబానికి కుటుంబ పెద్ద పెద్ద బాధలు చూపిస్తారో రాష్ట్రం కూడా అంతే కుటుంబాలే సాధక బాధలు ఉంటాయి. ఈ రోజున రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో బహుశా మీకు తెలిసి అయినా ఒకసారి చెప్పాలనుకుంటుంది. నేను ఇక్కడ చెప్తేనే మీరు ప్రజలతో చర్చ జరగాలి. ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి 16 మంది ముఖ్యమంత్రులు 64 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం యొక్క అప్పు, అంటే సమైక్య రాష్ట్రం చేసినా రాష్ట్రం యొక్క లెక్క అప్పు చేస్తే కేవలం 64,000 కోట్ల రూపాయలు. గడిచిన 10 సంవత్సరాలు ఒక్క ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మేము గొప్పగా పరిపాలన చేసినామనేటువంటి చెప్పుకునేటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ అయినా, ఇంకోరైనా మేము చాలా గొప్పగా పరిపాలన చేసినాం, మేము దేశానికి ఆదర్శం, మాకు గొప్ప ప్రచారం అంటే మాకు గొప్ప పరిపాలన చేయలేదని డబ్బా ఒప్పుకుంటాం.
మరి గొప్ప పరిపాలన చేస్తే ఒకటికి 100 సార్లు అన్నాడు కేసీఆర్. తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం ఎట్లయింది అంటే సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కారణం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసి కూడా 60 సంవత్సరాల కల 4 కోట్ల ప్రజల ఆకాంక్ష అని రాజకీయాల వైపు చూడకుండా చెప్పిన మాటకు కట్టుబడాలని మాట నిలబెట్టుకోవడం తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాబట్టి, హైదరాబాద్ కేంద్రంగా వచ్చింది కాబట్టి, హైదరాబాద్ తెలంగాణకు వచ్చింది కాబట్టి తెలంగాణ ధనిక రాష్ట్రం అయింది. మరి తెలంగాణ ధనిక రాష్ట్రం అయినా కూడా పదే పదే కేసీఆర్ చెప్పింది కూడా వాస్తవమే. అయినా కూడా మరి ధనిక రాష్ట్రం అయిన తర్వాత కూడా మరి 10 సంవత్సరాల్లో 64,000 కోట్ల అప్పు అయి ఇలా 8 లక్షల కోట్లు అప్పు అయింది. అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి ఇలా బుకాయిస్తా ఉన్నారు. ఇలా బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ హరీష్ ఎక్కువ బుకాయిస్తారు, మేము చేసిన 4 లక్షల కోట్లే అప్పు అని మాట్లాడుతూ మీరు పేపర్ చూస్తారు. అంటే మీరు మాట చెప్తే ప్రాంతం పోతాయా, అడిగితే చుట్టూ పోతాయా? అసెంబ్లీలో గవర్నమెంట్ లెక్క ప్రకారమే. దానికి ఏం మాట్లాడాడు హరీష్ రావు అంటే 4 లక్షల కోట్లు అప్పు చేసి అసెంబ్లీ నేను మాట్లాడి ప్రశ్నిస్తాను. మరి రాష్ట్రంలో ప్రాజెక్టులకు కావచ్చు, మిషన్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి చాలా అప్పు చేసి ఆ లెక్కలు నేను చూపిస్తలేదు. అంటే కార్పొరేషన్ పెట్టి ఇది ప్రభుత్వం చేసిన అప్పు కాదు. దానికి నేను అడిగిన సూటిగా, అంటే ఈ యొక్క ప్రాజెక్టులు తెచ్చినటువంటి మీరు 1,00,000 కోట్ల 2 లక్షల కోట్ల పెట్టిండ్రో అంటే రైతులు కట్టాలా? ఎవరు కడతారు? ప్రభుత్వం కడతారని చెప్పాలి, లేదా రైతులు కడతారని చెప్పాలి. దాన్ని దాటేస్తాం. అంటే ఇందులో మొత్తం లెక్కలు చూస్తే 8 లక్షల కోట్లు అప్పు చేసి బుకాయించే మాట మాట్లాడతారు. ఈ 8 లక్షల కోట్లకు నెలకు 6,500 కోట్ల రూపాయల వడ్డీ బరాబర్ ముక్కు పిండి వసూలు చేస్తా ఉన్నాయి బ్యాంకు. రిజర్వ్ బ్యాంక్ వాళ్ళకి వచ్చే ఆదాయమే పట్టుకుంటారు. గతంలో సంవత్సరానికి 6,000 కోట్లు కట్టేది ఉంటే నెలకు 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తాం. నేను ఛాలెంజ్ చేసి అసెంబ్లీలో నేను రాజీనామా చేస్తే ఎప్పటికీ ఇప్పుడే చేస్తాం, అబద్ధం చెప్పారు కాదు చెప్పాను. అంటే ఇంత దుర్మార్గంగా మాట్లాడతారు. అందుకే నిజాలు చెప్పడానికి కూడా ధైర్యం కావాలి. రాజకీయం కోసం తప్పుడు మాటలు మాట్లాడతావు. పోయిన ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా చెప్పిన మాట నిలబెట్టుకున్నారా చాలా మంది తెలుసు కదా. ఇది చర్చ జరగాలి. డబుల్ బెడ్రూమ్ ఎక్కడ పోయానో, అల్లుడొస్తే బిడ్డొస్తే గొర్రె బర్రె మేక ఎడగట్టేసుకోవాలని ఎక్కడ దళితుల పోలీసుల భూమి ఎక్కడ పోయాయి? తెలుసు చాలా ఉన్నాయి. ఇంకా మరి ఆ కథ చెప్పాల్సిన అవసరం లేదు. మరి అయినా కూడా ఇవన్నీ చేయలేదు. 10 సంవత్సరాల క్రితం చెప్పిండు రైతులకు రుణమాఫీ చేస్తారు 1,00,000 రూపాయలు మొదటిసారి. అది ఆ మొదటిసారి చేయడం 1,00,000 రూపాయలు అంటే 5 ఏళ్ళు పట్టింది. ఆ 5 ఏళ్ళు దాకా చేస్తే రైతులకు.